హాయ్, హలో, నమస్తే. కొబ్బరి రైస్ విత్ చికెన్ కర్రీ నా కోసం మీకోసం వీడియో తీసానండి. అయితే ఎలా చేసామేంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఈ కొబ్బరి అన్నానికి మెయిన్ మంచి కొబ్బరి తీసుకోవాలన్నమాట. సో ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని హాట్ వాటర్ వేసి మిక్సీ పట్టుకొని ఆ కొబ్బరి పాలు తీసుకోవాలన్నమాట. చూసారా, ఆ విధంగా హాట్ వాటర్ వేస్తూ ఆ కోకో నట్ని పిసుకుతూ నానబెడుతూ అలాగా మనకి ఆ పిప్పి అంతా దాంట్లో ఉన్న కొబ్బరి పాలు మొత్తం వచ్చేలాగా కొబ్బరి పాలు తీసేసుకోవాలి. సో కేజీకి వచ్చి పెద్ద కాయ అయితే ఒకటి సరిపోతుంది అనమాట. అదే చిన్న కాయలు అయితే రెండు అనమాట. సో మేము ఈరోజు మాత్రం రెండు కేజీలకి ప్రిపేర్ చేస్తున్నాం. సో మేమైతే పెద్దగా సైజు మూడు కాయలు తీసుకున్నాం, చిన్నవి ఒక రెండు తీసుకున్నాం అనమాట. సో అవన్నీ ముక్కలు చేసి కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పాలు తీసేసుకున్నాం వేడి నీళ్ళతో. ఇంకా మనకి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ రైతా పెరుగు చట్నీ అయితే రెడీ చేసేసుకొని చక్కగా కూల్ కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. ఈలోపు రైస్ కూడా నానబెట్టేసుకున్నాం. రైస్ కూడా నానిపోయాయి. చూసారా, ఒక వన్ అవర్ ముందేమో నానబెట్టాము. రైస్ కూడా నానిపోయాయి. ఈలోపు మనకి బిర్యా కొబ్బరి అన్నంలో కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నాము. చికెన్ కర్రీలో కూడా రెడీ చేసేసుకున్నాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా రెడీ చేసేసుకున్నాము. ఇది కొబ్బరి పాలు ఒక్కటే తీయడం కష్టం అండి, కానీ ప్రాసెస్ చాలా ఈజీ. కొబ్బరి అన్నంలో కావాల్సిన యాలక్కాయలు, చెక్క, లవంగ, నెయ్యి, సన్ఫ్లవర్ ఆయిల్ అనమాట. సో ఇవన్నీ రెడీ చేసేసుకున్నాం, పక్కన పెట్టేసుకున్నాం. అలాగే చూసారా, ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోవడం అనమాట. సో సరిపడా ఒక బాండి తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. జీడిపప్పు కూడా ఒక పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఒక మూడు చెంచాలు నెయ్యి వేసుకుందాం అనమాట.
తర్వాత సరిపడినంత సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోవాలి.
నెయ్యి కరిగిన తర్వాత సరిపడినంత కొంచెం నెయ్యి కరిగిన తర్వాత వేయాల్సినవన్నీ రెడీ పెట్టుకున్నాం కదా, చెక్క, లవంగా, యాలక్కాయలు వేసి వేపాలి దోరగా, ఎక్కువసేపు కాదు, జస్ట్ దోరగా. తర్వాత జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో మా దగ్గర జీడిపప్పు ఉన్నాయని చెప్పి వేసామన్నమాట. జీడిపప్పు చాలా టేస్ట్ని ఇస్తాయి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ అవి దోరగా వేపుకోవాలి, అడుగంటకుండా వేపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, అడుగంటకుండా తిప్పుతా వేపుకుంటూ ఉండాలి.
బిర్యానీలు అయితే నేను బాగా ప్రిపేర్ చేస్తాను, కొబ్బరి రైస్ అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదండి. సో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది అనమాట, అప్పుడే పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కర్రీకి ప్లస్ రైస్కి, అలాగే గోంగూరకు కూడా మూడింటికి కలిపి పక్కన పెట్టేసుకున్నాం. తర్వాత లైట్గా చిన్న టేబుల్ స్పూన్ పసుపు అనమాట. ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి, అడుగంటకుండా తిప్పుతా వేపుకోవాలన్నమాట. సో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసి వేపాలి. అవి కూడా వేపుకోవాలన్నమాట. నేనైతే కొబ్బరి రైస్ ప్రిపేర్ చేయలేదు, కానీ చెయ్యాలి. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదంటే మా వారికి అటు సైడు కైకలూరు సైడు వాళ్ళకి కొబ్బరికాయలు దొరుకుతాయి కాబట్టి మా అత్తగారు అంటే మా ఆయన వాళ్ళ అమ్మగారు ఎప్పుడు కొబ్బరి రైస్ చేసేది, వాళ్ళకి బిర్యానీలు అవేం తెలియదు. సో చాలా బాగుంటుంది మా అమ్మ చేస్తే అంటూ ఉంటారు. సో ఆ చాలా బాగుండలో మనం చేస్తేనా చాలా బాగున్నదే ఉంటుంది కదా అని చెప్పి నేను స్కిప్ చేశాను అనమాట. సో ఇప్పుడు నా పిల్లల కోసమే నేను చెయ్యాలి కాబట్టి నేర్చుకున్నాను. సో కొబ్బరి పాలు మనం బిర్యానీలో ఎలా మామూలు రైస్కి ఒక గ్లాస్కి గ్లాసున్నర వేస్తాము, సేమ్ కొబ్బరి పాలు కూడా అలాగే గ్లాస్కి గ్లాసున్నర కొలత, అంటే దేనితో అయితే మనం తీసుకున్నామో ఆ కొలత ప్రకారం ఆ చిక్కటి కొబ్బరి పాలలో వాటర్ కలుపుకొని తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకి సరిపడినంత కొబ్బరి పాలు అయితే పోసేసుకున్నాము. ఒకసారి గంటితో తిప్పేసుకొని చక్కగా మరిగేంత వరకు మూత పెట్టేసుకోవాలి, తెరలాలన్నమాట. ఇప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ వాటర్కి ఆ రైస్కి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలన్నమాట. ఈలోపు మూత పెట్టేసుకొని చికెన్ కర్రీ కూడా పక్కన పెట్టేసుకుందాం. అది కేజీన్నర చికెన్ అనమాట. సో దానికి సరిపడా కట్ చేసుకున్న ఆనియన్స్, ఫస్ట్ ఆనియన్స్ వేసి ఫ్రై చేసాం బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాము. ఈలోపు మసాలా కావాల్సినవి మిక్సీలో వేసుకున్నాం. కొంచెం జీడిపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి వేస్తే కొంచెం కూర నిల్వ ఉంటుంది, పచ్చి కొబ్బరి వేస్తే నిల్వ ఉండదు, కానీ టేస్ట్ మాత్రం ఉంటుంది. సో మాకు ఎక్కువ నిల్వ ఉండాల్సిన పని లేదు కాబట్టి మేము పచ్చి కొబ్బరితో టేస్ట్ కోసం ప్రిపేర్ చేసాం. అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు చిన్న చెక్క ముక్కలు, అలాగే కొంచెం ధనియాలు అవి వేసేసి కొంచెం వాటర్ వేసేసి పక్కన నానబెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయ్యే లోపల అవి పక్కన నానబెట్టేసాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసి మిక్సీ పట్టేసుకున్నాం అనమాట. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి ఒక పక్క, ఒక పక్క రైస్ కూడా వాటర్ తెరిలిపోయాయి పాలు అన్నీ. సో ఇప్పుడు మనం నానబెట్టిన రైస్ని వాటర్లో వేసేసుకోవాలన్నమాట. మొత్తం రైస్ మొత్తం వేసినాక ఆ రైస్ మొత్తం వేసేసి ఒకసారి గంటితో తిప్పేసి మనకి ఉప్పు సరిపడిందా లేదా చెక్ చేసేసుకొని అడ్జస్ట్మెంట్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమేనండి. సేమ్ బిర్యానీ లాగానే, కానీ ప్రాసెస్ కొంచెం ఈజీగా ఉంటుంది. కొబ్బరి పాలు తీయడం ఒక్కటే కొంచెం టఫ్ జాబ్ అనమాట. కొబ్బరికాయలు తీసుకోవడం, ఇంకా ముక్కలు కట్ చేసుకోవడం, కొబ్బరి పాలు తీసుకోవడం అనేది పెద్ద టాస్క్. కానీ అన్నిటికంటే కొబ్బరి రైస్ చాలా బాగుంటుంది. సో పక్కన మూత పెట్టేసుకుందాం. ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయి, చాలు ఆ మాత్రం ఫ్రై అయితే. ఈలోపు ఇంకా మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాం కదా ఫ్రెష్ది, అది కూడా సరిపడినంత మనం తినేదాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్మెంట్గా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ది వేసామన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసాము. ఆ పసుపు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేగే లోపల ఒకసారి రైస్ కూడా చూసేద్దాము. చూసారా, రైస్ వేసాక వాటర్ తెరులుతుంది. ఒకసారి మళ్ళీ పైకి కిందకి కలవ పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఈలోపు చికెన్ కూడా అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిందనమాట. సో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ని, అది కూడా వేసేసుకొని ఒకసారి తిప్పేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ ఏం వేయకూడదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత వేద్దాము. చికెన్ ఎప్పుడైనా సరే వెంటనే ఉప్పు వేస్తే ముక్క గట్టి పడుతుంది. సో కొంచెం వాటర్ వచ్చాక వేసుకుందాము. ఇది అల్లం చిన్న సారీ ఇందాక మనం మసాలా నానబెట్టాం కదా, అది కూడా మిక్సీ పట్టేసుకున్నా. రైస్లో కూడా వాటర్ ఇనిగిపో వచ్చింది, ఉడికిపోయింది. సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. చికెన్లో కూడా మనకు వాటర్ వచ్చింది. ఇప్పుడు మనం గళ్ళుప్పు సరిపడినంత గళ్ళుప్పు వేసుకోవాలన్నమాట. ఏ కూరలైనా సరే గళ్ళుప్పు వేసుకుంటే ఆ టేస్టే వేరు. సో ఉప్పు వేసాం కదా, ఒకసారి తిప్పేసి మూత పెట్టేద్దాం. రైస్ కూడా అయిపోవచ్చింది చూసారా. ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. కొంచెం తడిగా ఉంది, రైస్ కూడా చక్కగా ఉడికింది. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గి పెడితే చాలు రైస్ మనకు వేడి వేడి కొబ్బరి రైస్ రెడీ అయిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దాం. ఇంకా దాని మీద మూత పెట్టేసేసి ఇప్పుడు మనం చికెన్ కర్రీలో ప్రాసెస్లోకి వచ్చేద్దాం అనమాట.
చికెన్లో కూడా ఇప్పుడు చూద్దాము. వాటర్ చూసారా, ఉప్పు వేయగానే ఎలా రిలీజ్ అయినాయో. ఇప్పుడు చీలిక పెట్టిన పచ్చిమిర్చి వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి తిప్పేసి ఇప్పుడు మనకి సరిపడినంత, మనం తినేదాన్ని బట్టి స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోవాలన్నమాట. నాన్ వెజ్లో కారం ఉంటేనే బాగుంటుంది. సో కారం సరిపడినంత కారం వేసుకొని ఒకసారి కడిగి పెట్టేసేసి ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇంకా మిక్సీలో ఇదంతా తీసి ఇంకా చికెన్ కర్రీలో వేసేసుకొని మళ్ళీ ఆ మసాలా అంతా కొంచెం సేపు ఉడకనివ్వాలి. జీడిపప్పు, ధనియాలు, చెక్క, జీడిపప్పు వేస్తే గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. సో ఇంకా మిక్సీ తిప్పి వాటర్ కూడా వేసేసాం. ముక్క ఉడికేదానికి సరిపడా వాటర్ వేసేసుకొని ఇంకా పెట్టేసుకోవడం అనమాట. ఇంకా మనకి కర్రీ కూడా ప్రిపేర్ అయిపోద్ది. ఈ టైంలోనే మనకి సాల్ట్ అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే సరిపోద్ది. చూసారా, కూర కూడా ఉడికిపోవచ్చింది. ఇంకా ఒక టెన్ మినిట్స్లో దించుతామనేటప్పుడు కొంచెం కొత్తిమీర జల్లుకుంటే సరిపోద్ది. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. మనకి ఒక పక్క కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది, రైతా రెడీ అయిపోయింది, గోంగూర రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి కొబ్బరి రైస్, చికెన్ కర్రీ విత్ గోంగూర సర్వ్ చేసి తిన్నాము. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.